కలెక్టర్పై దాడి చేయడాన్ని ఖండిస్తూ కలెక్టర్ కార్యాలయానికి తాళం వేసి నిరసనకు దిగిన అధికారులు. వికారాబాద్ జిల్లా లగచర్లలో కలెక్టర్, అధికారులపై గ్రామస్తులు దాడి చేయడాన్ని ఖండిస్తూ కలెక్టర్ కార్యాలయానికి తాళం వేసి నిరసనకు దిగిన అధికారులు. ఏకంగా కలెక్టర్పైనే దాడి చేస్తే తమ పరిస్థితి ఏంటని ప్రశ్నించిన అధికారులు. రేపటి నుంచి పెన్ డౌన్ చేస్తున్నట్లు ప్రకటన. నిందితులను వెంటనే అరెస్ట్ చేసి శిక్షించే వరకు నిరసన కొనసాగిస్తామని స్పష్టం చేసిన అధికారులు.
వెళ్ళింది అక్కడ నెగోషియేషన్ మాట్లాడడానికి ఒకరోజు పరిష్కారం అయ్యేది కాదు. కానీ ఈ విధమైనటువంటి దాడి అనేది నేను కండ కండలుగా ఖండిస్తా ఉన్నాం ఉద్యోగ సంఘాల నుండి. మిత్రులారా, ప్రెస్ మిత్రుల నుండి సమస్యానికి తెలియజేసేది ఏమంటే, ఒక జిల్లా కలెక్టర్ గారి మీద ఈ విధంగా దాడి చేశారంటే మీ మనసుల్లో ఎలాంటి విష బీజాలు నాటుకున్నాయి, అసలు మీరు ఏం చేయాలనుకుంటున్నారు? పెద్ద సారులకి ఇట్లా జరిగితే రేపటి నుండి మాలాంటి చిన్న ఎంప్లాయీస్ ఫీల్డ్ ఎంక్వైరీకి విలేజ్ లోకి వెళ్ళాలన్నా ఆఫీసులో ఏం జరిగితే మరి ఎవరు పట్టించుకుంటారు అనే బాధ, నిర్లిప్తత, భయం, ఒక అసహాయత మీ మీద జాలి కూడా వేస్తా ఉంది. మనం అందరం కూడా డెమోక్రాటిక్ కంట్రీలో ఉన్నాం, ప్రజాస్వామ్యంలో. మీరు భూమి ఫార్మా కంపెనీ కానీ నెగోషియల్ అదంతా సెకండరీ పేజీ. అధికారుల మీద దాడి అనేది ఎంతవరకు సమంజసం? మనం నాగ అనాగరిక.